హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి తెలుగు స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి 78వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఒకవేళ వాడు మీకు చేసింది అన్యాయమే అయినా ఇప్పుడు వాడి వల్ల ఎంతవరకు ఉపయోగం ఉందో అది మాత్రమే చూసుకోండి. వాడి ప్రాణాలకు మాత్రం ముప్పు తీసుకురావద్దు, వదిలేయండి అని అడిగింది ఆవిడ. సరే, జరిగిన విషయం ఏంటో చెప్తే వదిలేస్తాను అన్నాడు ప్రణవ్. ఏం చెప్పాలి అని అన్నాడు తల పక్కకు తిప్పుకుంటూ కుమార్. నువ్వు చేసిన వెధవ పని ఏంటి? నీ కాళ్ళు ఎవరు తీసేశారు అంటూ గట్టిగా అడిగాడు ప్రణవ్. నువ్వు కోపం తెచ్చుకోవద్దు, నన్ను ఏమీ చేయొద్దు, నేను నిజం చెప్తాను అన్నాడు భయంగా కుమార్. సరే అన్నాడు ప్రణవ్. ఎందుకంటే ఇప్పుడు విశ్రుతను కాపాడడం ముఖ్యం, వాడిని చంపడం కాదు. ఆ రోజు నువ్వు నన్ను కొట్టి వెళ్ళిపోయిన తర్వాత మీ వెనకే ఫాలో అయ్యాను. మీ ఇంటికి వచ్చాను. కిటికీ నుండి నీకు ప్రణయకు మధ్య జరిగిందంతా వీడియో తీశాను చెప్పాడు కుమార్. వీడియో తీశాను అని కుమార్ అనగానే అక్కడే పీక పిసికి చంపేయాలన్నంత కోపం వచ్చింది ప్రణవ్కి. కానీ చాలా బలవంతంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాడు ప్రణవ్. వీడియో తీయడం అయిపోయాక దానిని అడ్డు పెట్టుకుని ప్రణయను లొంగ తీసుకోవచ్చు అని అనుకున్నాను. వెనక్కి తిరిగేసరికి నలుగురు దృఢంగా ఉన్న మనుషులు అక్కడ నిలబడి ఉన్నారు. నోటిపై వేలు వేసి చూపించి మాట్లాడొద్దు అన్నట్లుగా చెప్పి నన్ను అక్కడి నుండి బయటకు తీసుకువెళ్లారు. రోడ్డు మీద నిలుచున్నాం. నేను మధ్యలో, ఆ నలుగురు చుట్టూ ఉన్నారు. వెంటనే ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేశారు. రాజీవ్ అన్న, మీరు చెప్పినట్టే విని ఫాలో చేశాను, ఏం చేయమంటారు? వీడియో తీశాడు అని చెప్పారు అవతలి వాళ్ళకి ఈ నలుగురు. అవతలి వాళ్ళు కాసేపాగి ఫోన్ చేస్తామని అన్నారేమో, ఫోన్ పట్టుకుని నా వైపు చూస్తూ నిలుచున్నారు. వాళ్ళ నుండి తప్పించుకోవాలని ప్రయత్నించాను. తప్పించుకోవాలని చూస్తే ప్రాణాలతో మిగలవని రెట్టించారు వాళ్ళు. అప్పటికే నీ చేతుల్లో తన్నులు తిని ఉన్నాను. ఇక మళ్ళీ తన్నులు తినే ఓపిక లేక అలాగే నిలుచుండిపోయాను.
5 నిమిషాల తర్వాత వాళ్ళకి ఫోన్ వచ్చింది. ఆ తర్వాత తిన్నగా నన్ను హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్ళి నా రెండు కాళ్ళు తీసేసి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారు. ప్రాణం ఉన్న శవంలా మిగిలిపోయాను. ఇలా జరిగింది. అందుకే నా కాలు తీసేశారని ఎవరితో ఎలా చెప్పుకోను? అందుకే ఎవరితో చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాను. వాళ్ళు ఎవరో నాకు తెలియదు. కేవలం రాజీవ్ అన్న పేరు మాత్రమే వినిపించింది. ఇప్పుడు నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మా అమ్మ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. నేను చెప్పేదంతా నిజం. ఇంతకు మించి నాకు ఏమీ తెలియదు. వీడియో తీశాను అని తెలిస్తే, ఆ వీడియో వల్లనే కాళ్ళు పోయాయి అని తెలిస్తే ప్రణవ్ ఈ కాస్త ప్రాణం కూడా ఉంచడు అని భయం వేసి ఇలా వణికిపోయాను తప్పితే ఇంకేదో తప్పు చేసి మాత్రం కాదు అంటూ చెప్పాడు కుమార్. మరి నీ సెల్లో ఉన్న వీడియోని ఏం చేశావు అని అన్నాడు ప్రణవ్ కోపాన్ని అణుచుకుంటూ. అది నా దగ్గర లేదు, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు అని అన్నాడు కుమార్. అతను చెప్పింది అంతా నిజమే అని తెలుస్తూ ఉంటే అతనిపై కోపం వచ్చినా ఇక చేయడానికి ఏమీ లేక అక్కడి నుండి బయటికి వచ్చి కారులో కూర్చున్నారు. అసహనం పెరిగిపోతూ ఉంది ప్రణవ్లో. ఇప్పుడు ఈ రాజీవ్ ఎవరు? ఎలా కనుక్కోవాలి? నాకు తెలిసి వాడే ప్రణయని బెదిరిస్తున్నాడు. కానీ ఎలా మనం కనుక్కునేది అంటూ బాధపడుతూ కూర్చున్నాడు ప్రణవ్. ఈ సమస్యల పరిష్కార మార్గంలో మొదటి అడుగు పడింది కదా, అలాగే ఆలోచించు. ముందు ఇంటికి వెళ్దాం. అక్కడ ప్రణయ వచ్చి ఉంటుంది. ప్రణయ ద్వారా విశ్రుత గురించి ఏదైనా తెలుసుకునే అవకాశం ఉంటుంది అని శివ చెప్పడంతో తను చెప్పింది కూడా నిజమే అని ఇంటికి బయలుదేరారు. ప్రణవ్ వాళ్ళు ఇంట్లోకి రావడం, వెనకే సాకేత్ కూడా రావడం ఒకేసారి జరిగాయి. సాకేత్ని చూస్తూ ఆశ్చర్యంగా నిల్చున్నాడు ప్రణవ్. నేరుగా ప్రణవ్ దగ్గరికి వచ్చి, ఏం మాయ చేశావురా? నిన్ను ఇంతలా నమ్ముతుంది. విశ్రుత కనిపించడం లేదంటే నువ్వే తీసుకొచ్చావు కదా. విశ్రుతను వెతుక్కుంటూ ప్రణయ నీ దగ్గరికి వస్తుందనే కదా ఇదంతా చేశావు. కనీసం నా ఫోన్ కూడా ఎత్తదేంటి? తను నీతో ఉంటే ఇంకేమీ అవసరం లేదా అసలు? ఎక్కడ ఉంది ఆ ప్రణయ? ప్రణయ ప్రణయ అంటూ అరిచాడు సాకేత్.
తల్లి వైపుకు చూశాడు ప్రణవ్. ప్రణయ కోసమే ఎదురు చూస్తున్నాను, కానీ ఇంతవరకు ఇంటికి రాలేదు అని అంది వసుధ. ఇంటికి రాకపోవడం ఏంట్రా? ఇక్కడికి వస్తుందని రేవతి నాతో చెప్పింది. ఫోన్ కూడా ఎత్తకపోయేసరికి మీ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది అనుకున్నాను. ఇప్పుడు లేదంటే పిచ్చివాడిలా కనిపిస్తున్నానా నీకు? ఎదురు తిరిగిందని ప్రణయను ఎక్కడైనా దాచిపెట్టావా? ఏం చేశావు? విశ్రుతని ఏం చేశావు? అంటూ దాడికి వచ్చాడు సాకేత్. నేను చెప్పేది విను అని ప్రణవ్ అంటున్నా పట్టించుకోకుండా ప్రణవ్ని 4 దెబ్బలు కొట్టాడు సాకేత్. చెప్పేది వినవా అంటూ బలవంతంగా సాకేత్ని దూరంగా నెట్టేసి ఏదో ఆలోచిస్తున్న వాడిలా, ప్రణయ నీ ఫోన్ ఎత్తలేదు అన్నావు. నీకు ఇదివరకు ఎప్పుడు నా ఇంటికి రాలేదు. నేరుగా నా ఇంటికి ఎలా వచ్చావు అసలు అని అడిగాడు ప్రణవ్. నాలాంటి వాడికి నీలాంటి అనామకుడి ఇల్లు పట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఇప్పుడు విషయం అది కాదు. ప్రణయను ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అన్నాడు సాకేత్. నాకెందుకో అనుమానంగా ఉంది. నువ్వే ప్రణయను విశ్రుతను ఏదో చేశావని అనిపిస్తుంది. నువ్వు నన్ను అడగడం కాదు, నేను నిన్ను అడుగుతున్నాను. విశ్రుత, ప్రణయ ఎక్కడ ఉన్నారు అంటూ తన మాటల్ని రెట్టించాడు ప్రణవ్. రివర్స్ ప్లానా అని అన్నాడు సాకేత్. నాకు అర్థం అవుతుంది నీది రివర్స్ డ్రామా అని అన్నాడు ప్రణవ్. అలా ఇద్దరి మధ్య మాట మాట పెరిగి కొట్టుకునేదాకా వచ్చారు. ఒకరిపై ఒకరు కలబడుతున్నా వారిద్దరి మధ్యలోకి వచ్చాడు శివ. ఇద్దరినీ గట్టిగా అదిలించి, రేయ్ ప్రణవ్, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? అక్కడ విశ్రుత, ప్రణయ ఇద్దరూ చాలా ప్రమాదంలో ఉన్నారు. సాకేత్ అయితే ఈ పని చేశాడు అని నువ్వు అనుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ అది సాకేత్ కాకుండా ఉంటే తన పరిస్థితి ఏంటి? ఇప్పుడు గొడవలు కాదు కావాల్సింది, ప్రణయ ఎక్కడ ఉందో కనుక్కోవడం అన్నాడు శివ. ఏంటి మీ డ్రామా? ఇదొక కొత్త నాటకమా అన్నాడు సాకేత్. ముందు నువ్వు ఇక్కడి నుండి బయటకు నడవరా. నీకు ఏ విషయం నీకు ఏ విషయం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకో. నా ఇంట్లో ఒక్క క్షణం ఉన్నా కూడా నాకు పిచ్చెక్కిపోయి చంపేస్తానేమో కూడా తెలియదు అంటూ సాకేత్ గల్లా పట్టుకుని బయటికి నట్టేశాడు ప్రణవ్. రేయ్, నీ అంతు చూస్తాను. నా గురించి నీకు తెలియదు. నా ముందు నువ్వు ఎంత అసలు? పాపని ప్రణయని ఎలా నా దగ్గరికి రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్. పాపే అనుకున్నా ఇంతసేపు. ప్రణయ కూడా ఇక్కడికి వస్తా అని ఎక్కడికి వెళ్ళింది? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం ఏంటి అని తన ఫోన్ తీసుకుని ప్రణయకు ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. 2-3 సార్లు చేస్తూనే ఉన్నాడు. కానీ తను మాత్రం ఎత్తడం లేదు. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. అదే విషయం శివకి చెప్పాడు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎత్తడం లేదు అంటూ. ఇప్పుడు ఏం చేయాలిరా అన్నాడు ప్రణవ్. తను నీ దగ్గరికి వస్తాను అని బయలుదేరింది అని సాకేత్ కూడా చెప్తున్నాడు. కానీ ఎటు వెళ్ళి ఉంటుంది? ఎలాంటి ప్రమాదం లేదు అనుకోవడానికి అవకాశం లేదు. ముందు విశ్రుత కనిపించకుండా పోయింది, ఇప్పుడు ప్రణయ కూడా. కాబట్టి మనం ఎంత తొందరగా రెస్పాండ్ అవుతే అంత మంచిది అన్నాడు శివ. అయితే ఇప్పుడు ఏం చేద్దాంరా అన్నాడు ప్రణవ్. నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు. ప్రణయ ఫోన్ ఆన్లోనే ఉంది కాబట్టి అది ఎక్కడ లొకేషన్ చూపిస్తుందో కనుక్కుందాం అని చెప్పేసి వెంటనే ఆ పని మొదలుపెట్టాడు శివ. 10 నిమిషాల్లోనే ఆ లొకేషన్ చెప్పాడు శివ ఫ్రెండ్. ఊరికి దూరంగా ఒక జనసంచారం లేని ప్రదేశంలో చూపిస్తుంది ఆ సిగ్నల్. ప్రణయ ఎందుకు అక్కడికి వెళ్తుందిరా అన్నాడు ప్రణవ్. ఒకవేళ విశ్రుత గురించి కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరైనా చెప్పి ఉంటారేమో, అందుకే అక్కడికి వెళ్ళి ఉంటుంది. ప్రణయ ప్రమాదంలో ఉంది అన్నాడు శివ. పద అంటూ ఇద్దరూ కలిసి బయలుదేరారు. కొడుకు ప్రమాదానికి ఎదురు వెళ్తున్నాడని వసుధకు అనిపించింది. కానీ తనని ఆపే హక్కు తనకు లేదు. ఎందుకంటే ప్రణవ్ వెళుతుంది తన బిడ్డ కోసం కదా. తనకు అంతా మంచే జరగాలని కోరుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయింది వసుధ. ఈసారి డ్రైవింగ్ ప్రణవే తీసుకున్నాడు. చాలా వేగంగా వెళుతూ ఒక 15 నిమిషాల్లోనే తాము అనుకున్న స్థలానికి చేరుకున్నారు. చాలా నిర్మానుషంగా ఉంది ఆ ప్రదేశం అంతా. చుట్టూ ఒక్క మనిషి కూడా ఉన్నట్లుగా లేరు.
ఏదో ఒక పాడుబడ్డ భవంతిలాగా అనిపిస్తూ ఉంది. అది అక్కడ ఉన్నట్లు కూడా ఎవరికీ తెలియకపోవచ్చు. అరే, ఏదో తేడాగా ఉందిరా, ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందేమో అన్నాడు శివ. నువ్వు ఇక్కడే కారులో కూర్చో, నీ కాల్ ఆన్లోనే ఉంటుంది. నేను ప్రణయకు ప్రయత్నిస్తూ వెళ్తాను. ఏదైనా జరిగినా నీకు తెలుస్తుంది. వెంటనే పోలీసులకు ఫోన్ చేయి. అలా కాకుండా ఎవరూ లేకుండా ఉంటే నేనే నీకు ఫోన్ చేసి చెప్తాను. నువ్వు మాత్రం కారులో నుండి బయటకు దిగవద్దు అని చెప్పి శివని అక్కడే వదిలేసి లోపలికి వెళ్ళాడు ప్రణవ్. శివ కాల్ లైన్లో ఉండగానే ప్రణయకు ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. లోపలికి నడుస్తూ ఉన్నాడు. భవంతి అంతా మట్టితో మాసిపోయి ఉంది. కాలికి ఏదో తగలడంతో కిందికి వంగి చూస్తూ ఉన్నాడు. అక్కడ చెప్పుల గుర్తులు ఉన్నాయి. వాటిని చూస్తుంటే అది ఈ రోజే మనుషులు నడిచినట్లుగా అనిపించింది ప్రణవ్కి. మరింత అప్రమత్తంగా అటు ఇటు చూస్తూ లోపలికి నడుస్తూ ఉన్నాడు. కాస్త లోపలికి వెళ్ళాక చాలా చీకటిగా ఉంది. సెల్ లైట్ ఆన్ చేసుకుని నడుస్తూ ఉన్నాడు. ప్రణయ అంటూ గట్టిగా పిలిచాడు. లోపల ఒక గదిలో చైర్కి కట్టి వేయబడి నోటికి కూడా గుడ్డతో కట్టి వేయబడి ఉంది ప్రణయ. ప్రణవ్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. అంతసేపు స్పృహ లేకుండా పడి ఉన్న ప్రణయ ప్రణవ్ పిలుపుకి ప్రతిస్పందిద్దామంటే తన నోటి నుండి మాట రావడానికి వీలు లేకుండా ఉంది. తను ఇక్కడికి ఎలా వచ్చింది గుర్తు చేసుకుంది. క్యాబ్ బుక్ చేసుకుని బయటికి రాగానే ఎదురుగా క్యాబ్ ఉండడంతో వెంటనే అది ఎక్కేసింది ప్రణయ. ఇప్పుడు గుర్తు చేసుకుంటుంటే గుర్తొచ్చింది, ఆ క్యాబ్ వాడు కనీసం ఓటీపీ కూడా అడగలేదు. అంటే అది తనకి బుక్ చేసుకున్నది కాదు, హడావిడిలో చూసుకోకుండా ఏదో కార్ ఎక్కేసింది అని ఇప్పుడు అర్థమయ్యింది ప్రణయకి. చుట్టూ ఏమీ పరిశీలించడం లేదు. ఏడుస్తూ కూర్చుంది క్యాబ్లో. కొంత దూరం వెళ్ళాక తల ఎత్తి చూసింది. తను వెళ్లాల్సిన దారిలో కాకుండా వేరే దారిలో వెళ్తూ ఉండడంతో, హలో, ఏంటి ఎటు తీసుకెళ్తున్నావు, డైరెక్షన్ చూసుకోవా అంది ప్రణయ అతనితో. వెనక్కి తిరిగి సారీ మేడం అంటూ ఏదో స్ప్రే కొట్టాడు ప్రణయపై అతడు. అంతే, స్పృహ తప్పి పడిపోయింది. ఇప్పుడు ఇలా ప్రణవ్ పిలుపుతో మెలకువలోకి వచ్చింది. చుట్టూ చిమ్మ చీకటి, ఏమీ కనిపించడం లేదు. చాలా మత్తుగా మెదడు అంతా మొద్దుబారిపోయినట్లుగా ఉంది. ప్రణవ్ గొంతు వినిపిస్తుంది అంటే తనే ఇక్కడికి తీసుకొచ్చి కట్టేశాడా అని అనిపించింది ప్రణయకు.
ఎందుకురా నన్ను ఇలా సాధిస్తున్నావు? అసలు నువ్వు ఇదంతా చేస్తున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా కల అయిపోతే బాగుండు. నువ్వు నన్ను ప్రేమించే ప్రియుడిగానే మిగిలిపోతే బాగుండు. విశ్రుతను ఏం చేశావు అనుకుని బాధపడుతూ ఉంది. అంత చీకట్లో ఏదో లైట్ వెలిగినట్టుగా అనిపిస్తే పక్కకు చూసింది బెదిరిపోతున్నట్లుగా. పక్కనే చిన్న స్టూల్పై తన ఫోన్ రింగ్ అవుతూ ఉంది. అది ప్రణవ్ దగ్గర నుండి వస్తుందని అర్థం అయింది. ఇప్పుడే నన్ను పిలిచాడు, ఇక్కడే ఉన్నాడు. వాడే నన్ను తీసుకొచ్చి ఇక్కడ కట్టేశాడు. మరి ఫోన్ చేయడం ఎందుకు? ఫోన్ కోసం వెతుక్కుంటున్నాడా? ఫోన్ కోసం వెతికితే ఫోన్ నా పక్కన ఎందుకు ఉంటుంది అని అనుకుంది ప్రణయ. ఏమీ అర్థం కావడం లేదు ప్రణయకు. కొనసాగుతుంది. స్టోరీని చాలా బాగా గెస్ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ప్రణయను ఇక్కడ కట్టివేసింది ఎవరు? కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మరొక 2 భాగాల్లో స్టోరీ పూర్తవుతుంది. రేపు ఎల్లుండి ఇస్తాను. ఉంటాను. మీ రమిజ్యోతి.